హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Sweety vlogs. అందరు తమ్నైల్ చూసే ఉంటారు, వీడియో ఏంటో అర్థమై ఉంటుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
చిన్నైనా జోరు.
అందరు అడుగుతున్నారు కదా, పెళ్ళి ఎవరిది, అసలు ఎక్కడికి వెళ్ళినావు, వీడియోలో నువ్వు కనిపిస్తలేవు కదా అని చెప్పేసి. ఈ పెళ్ళి అయితే మా హస్బెండ్ వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ అన్నట్టు. బెస్ట్ ఫ్రెండ్ అంటే ఇక పేరెంట్స్ తర్వాత తానే అన్నట్టు. ఇక అంత లైక్ ఉంటుంది, అంత ఫ్రెండ్స్ అన్నట్టు, వాళ్ళ చెల్లెది అన్నట్టు. ఇక మన ఇంట్లో పెళ్ళే కదా, వాళ్ళ చెల్లె పెళ్ళి అయితే. సో అందుకనే మేము వాళ్ళ పెళ్ళికి అయితే వెళ్ళినాము. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాం. కానీ ఈ హల్దీ సగం అయిపోయిన తర్వాత చాలా వర్షం పడ్డది. ఆ వర్షంని మేము ఏ విధంగా ఫేస్ చేసినాం అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. ఇక మన ఇంట్లో పెళ్ళి అంటే మనమే చూసుకోవాలి కదా. అక్కడైతే దగ్గరుండి అన్నీ మంచిగా సెలబ్రేట్ చేయించినాం. వీడియోలో నువ్వు లేవు, ఎక్కడున్నావు అనేసి అయితే చాలా మంది అడుగుతున్నారు. వీడియో తీసేది నేనే అయినాక వీడియోలో నేను ఎందుకుంటా గాయస్? సో వీడియోలో అయితే నేను లేను, ఎందుకంటే వీడియో ఎవరు తీయమని చెప్పలేదు, నేను నేనే తీసుకున్నాను నా వీడియోస్ కాబట్టి అందులో ఎక్కడ ఎక్కువ నేను లేను అన్నట్టు. ఎందుకంటే మనకు అక్కడ ఊర్లో తీసేవాళ్ళు కొంచెం అవైలబుల్గా ఉండరు, కంఫర్ట్గా కూడా ఉండరు. అందుకే నేనే తీసుకున్న వీడియోస్, అందుకే నేను లేను అన్నట్టు వీడియోస్లో. హల్దీ ఫంక్షన్ అనేది ఇప్పుడు ఒక ఫ్యాషన్ అయిపోయింది కదా, అసలు మంచిగా జరిగింది ఈ హల్దీ ఫంక్షన్. మంగళస్నానం అని, హల్దీ ఫంక్షన్, డెకరేషన్స్ ఇవన్నీ మంచి ఫ్యాషన్ అయిపోయినాయి. ఇది కూడా ఒక మెమొరబుల్గా ఉంటుంది. మంచిగా అయితే జరిగింది. కానీ మధ్యలో మాత్రం ఘోరంగా వర్షం పడ్డది. ఆ వర్షం అయితే ఆ టెంట్ల నుంచి మొత్తం వాటర్ రావడం అదంతా ఉంది వీడియోలో. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూస్తే ఈ హల్దీ ఫంక్షన్ ఎట్లా జరిగిందో అర్థమైంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ వాటర్ మొత్తం టెంట్ల నుంచి ఇట్లా వచ్చినాయి అన్నట్టు. వస్తే కిందికి ఇట్లా వాటర్ ఫామ్ అయ్యి కిందికి వస్తున్నాయి. ఆ వస్తే కట్టెలతో పైకి అనేసి అయితే వాటర్ని వెళ్ళగొడుతున్నారు. సో హల్దీ ఫంక్షన్ ఇదంతా అయిపోయేదాకా అట్లనే చేసిర్రు పాపం, ఘోరం అనిపించింది. వర్షాకాలం ఎంత మంచిగా ఫంక్షన్స్ చేసుకొని ఎంత సెలబ్రేట్ చేసుకుందామన్నా ఈ వర్షం ఒకటి మనకి ఏదో ఒకసారి ఏది ఎప్పుడు పడుతుందో తెలియదు, ఎప్పటికి ఏదో చేస్తూనే ఉంటుంది. వర్షాకాలం అయితే అసలు పెళ్ళిళ్ళు ఉండద్దు అనే కోరుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు వర్షం పడేది తెలియదు, ఎట్లా అయ్యేది తెలియదు. అన్ని డబ్బులు పెట్టుకొని వర్షం పడి ఫంక్షన్ సరిగ్గా జరగకపోతే చాలా బాధ అనిపిస్తుంది కదా. మాకైతే ఫస్ట్ స్టిల్స్ దిగి కొంచెం బయట ఆ ఫొటోస్ అన్ని దిగే వరకు ఓకే, కానీ స్టేజ్ ఎక్కిన తర్వాత మాత్రం వర్షం స్టార్ట్ అయింది. ఇక ఇక్కడనైతే మెయిన్గా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే పాపం మస్తు ఎంజాయ్ చేసిర్రు అసలు. వాళ్ళ ఫ్రెండ్స్ రావడం కోసమే మేము టూకి అట్లా రెడీ చేసుకున్నాం హల్దీ ఫంక్షన్. లేకపోతే మార్నింగే జరిగేది ఉండే. ఆమె వాళ్ళ ఫ్రెండ్స్ రావాలని చాలాసేపు వెయిట్ చేసింది పాపం. ఎందుకంటే వాళ్ళు కూడా వాళ్ళకు కూడా ఉంటుంది కదా ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళి ఎంజాయ్ చేయాలి అట్లా ఇట్లా అని చెప్పేసి. కానీ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే పాపం మస్తు హెల్ప్ చేసిర్రు నిజంగా. కొన్ని సిచ్యువేషన్స్లో ఫ్రెండ్స్ కన్నా ఎక్కువ ఎవ్వరు కారు అని అనిపిస్తుంది. నాకు కూడా అట్లనే అనిపించింది. వీళ్ళు పిల్లలు అయితే పాపం four five members five six members వచ్చిర్రు ఎక్కువనే. వాళ్ళైతే మంచిగా చే చూసుకున్నారు. అసలు ఫ్రెండ్స్ పెళ్ళికి వెళ్ళాలంటే మన పేరెంట్స్ ఎవరు ఒప్పుకోరు కదా, కానీ వాళ్ళ ఫ్రెండ్స్ మాత్రం వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించుకొని టూ డేస్ ముందే వచ్చిర్రు వాళ్ళ ఫ్రెండ్ కోసం అయితే. వచ్చి వాళ్ళకు ఆమెను రెడీ చేయడం కానీ అన్ని కోన్ మెహందీ పెట్టడం కానీ అన్నీ చూసుకున్నారు. మంచిగా అనిపించింది. ఫ్రెండ్ అంటే ఫ్రెండ్స్ అంటే అట్లా ఉండాలి అనిపించింది. ఎవరి పెళ్ళి అయినా సరే ఫ్రెండ్స్ ఉంటే అది వేరే హల్చల్ ఉంటుంది అసలు. నిజంగా ఫ్రెండ్స్లోనే ఏదన్నా మంచిగా గ్రాండ్గా సెలబ్రేట్ కావాలంటే మన ఫ్రెండ్స్ ఉంటేనే అది మనకు వేరే. మన రిలేషన్స్ ఎవ్వరు ఎంత ఉన్నా కూడా ఫ్రెండ్స్తో వేరే ఉంటుంది అన్నట్టు మెమొరీ. ఇంతకుముందు వీడియోలు చూసిర్రు కదా, కట్టెలతో పైకి అన్నారు కదా, అట్లనే ఆ హల్దీ మొత్తం ఆ సెలబ్రేషన్ అంతా అయిపోయేసరికి అదే విధంగా వాటర్ని అయితే పైకి పంపించిర్రు. ఘోరంగా అంటే ఘోరంగా కష్టం అయింది అసలు. కానీ ఏదోలాగా అయితే haldi function okay eighty percent మాత్రం మంచిగా సెలబ్రేట్ అయితే చేసినాం. ఇంకొక ఒక హాఫ్ అన్ అవర్ ఆగేది ఉంటే బాగుండు వర్షం అని అనిపించింది. కానీ కరెక్ట్ టైంకి ఆ స్టేజ్ ఎక్కినాకనైతే వర్షం పడ్డది. ఇక్కడ ఫస్ట్ అయితే ఆమె రెడీ అయినాక స్టిల్స్ దిగింది. స్టిల్స్ దిగి బయట కొంచెం రీల్స్ అట్లా ఇట్లా చేసేసరికి వర్షం రాదేమో అనేసి అట్లా టైం కొంచెం స్పెండ్ చేసినాం అన్నట్టు. లేదంటే తొందర అవుతుండే. ఇక్కడ వాళ్ళ అత్తమ్మ వాళ్ళు అయితే పసుపు పూస్తున్నారు. మనకి ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నా ఎవ్వరు ఉన్నా సరే ఫస్ట్ అయితే ఫ్యామిలీ మెంబర్స్కే ప్రియారిటీ ఇస్తారు కదా. ఇక్కడ కూడా అంతే. ఆమె రెడీ అయినాక స్టేజ్ ఎక్కిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మమ్మీ డాడీ అన్నయ్య వాళ్ళు వాళ్ళ వదినలు వాళ్ళ అందరి తర్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అయిపోయినాక లాస్ట్కి వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే ఎంజాయ్ చేసింది అన్నట్టు. అసలు ఈ హల్దీలా మొత్తం వైరల్ ఇట్లా మంచిగా కావడానికి ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్సే. ఎంత వర్షం కొట్టినా కూడా హల్దీ ఫంక్షన్ మంచిగా మూవ్ అయిందని అంటే వాళ్ళ ఫ్రెండ్స్ వల్లనే మంచిగా అనిపించింది. ఇదంతా అయిపోయిన తర్వాత వీళ్ళందరూ పసుపు వదిన అసలు పసుపు ఫంక్షన్ అంటేనే వదిన మరదలకి పోటీ ఉంటుంది, ఒక్కరికంటే ఒకరు ఎక్కువ పసుపు పూసుకోవడం. ఇక్కడ వాళ్ళకు వదిన అవుతుంది అన్నట్టు ఆమె, అందుకే అట్లా పసుపు పూస్తుంది.
నిజంగా మేమైతే ఎవరి తర్వాత ఎవరి పెళ్ళికి వెళ్తామో వెళ్ళమో, ఇంతకుముందుకు కూడా మా రిలేషన్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరి పెళ్ళి అయినా కూడా ఇంత మంచిగా వెళ్ళి అక్కడ ఉండి అన్నీ చూసుకోలేదు. ఎందుకంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అని అంటే మనకు కూడా ఉంటుంది కదా, ఇక ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ అని చెప్పుకోనికి లేదు, ఫ్యామిలీ మెంబర్ అంతే. ఇక ఏదైనా సరే తను చూసుకుంటాడు. ఎవరి ఏ సిచ్యువేషన్స్ ఉన్నా వాళ్ళిద్దరు షేర్ చేసుకుంటారు, మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. నిజంగా ఒక ఫ్రెండ్ మనకు అంత మంచి ఫ్రెండ్ దొరకడం కూడా ఒక అదృష్టం అని చెప్పుకోవాలి. నాకు కూడా ఉన్నారు, సేమ్ మా హస్బెండ్కి ఉన్నారు. ఒక ఒక పది మంది ఫ్రెండ్స్ ఉండే కన్నా ఒక్క మంచి ఫ్రెండ్ ఉంటే సరిపోతుంది కదా. సో అట్లయితే మా ఇద్దరికి ఉన్నారు, అది గాడ్ గిఫ్ట్ అనుకోవాలి అసలు. నాకు కూడా అంత మంచి ఫ్రెండ్ ఉంది, దేనికైనా మంచి అన్ని విషయాలు షేర్ చేసుకోవడం అయినా, బాధ వచ్చినా ఏది వచ్చినా అసలు వాళ్ళే ఫస్ట్ ఉంటారు. మాకైతే ఒక సిచ్యువేషన్ జరిగింది, దాంట్లోనైతే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఫ్రెండ్ వల్లనే మాకైతే మా ఫ్యామిలీ బాగుంది అని అనిపిస్తుంది. మా ఫ్యామిలీ ఇప్పుడు హ్యాపీగా ఉందని అనిపిస్తుంది. లేదంటే అసలు ఎట్లుండేనో ఆ ఫ్యూ అసలు ఆ సిచ్యువేషన్ గుర్తు తెచ్చుకుంటే ఘోరంగా బాధ అనిపిస్తుంది. తన వల్లనే మేము హ్యాపీగా ఉన్నామని అనిపిస్తుంది ఒక్కొక్కసారి థింక్ చేస్తే. మాకు అట్లాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు తనే దగ్గరుండి అన్ని చూసుకున్నాడు. మేము దూరం ఉన్నాం కదా, తొందరగా వెళ్ళలేకపోయినాం అన్నట్టు. అట్లా జరిగినవి కూడా కొన్ని ఉన్నాయి. నిజంగా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళు ఎక్కడున్నా ఎప్పటికైనా కూడా మనకు మన మనల్ని చూసుకోవడానికే వాళ్ళు చూస్తారు, మనతో ఉండడానికే వాళ్ళు చూస్తారు. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఏ రిలేషన్స్ కూడా పనికిరా పనికిరాను అని చెప్పట్లేను, రారు అన్న రారు అన్నట్టు. ఎందుకంటే వాళ్ళు ఈగోస్ కానీ వాళ్ళు అప్పుడప్పుడు ఫేస్ చేసినవి కానీ అవన్నీ మనసులో పెట్టుకొని అయితే ఉంటారు. నిజంగా అసలు ఒక ఫ్రెండ్కి మాత్రమే ఏది ఉండదు. ఇక్కడ ఈ పెళ్లి కూతురు కానీ వాళ్ళ మమ్మీ వాళ్ళ అన్నయ్య వాళ్ళందరూ కానీ వాళ్ళ రిలేషన్స్కి ఎక్కువ ఫోన్ చేసిరో చేయలేదో తెలియదు కానీ మాకైతే డైలీ ఫోన్ చేసి ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అని అయితే అడిగిర్రు. అసలు మస్తు హ్యాపీ అనిపించింది. వాళ్ళ ఫోన్ వాళ్ళ ఫోన్ వస్తేనే అసలు వీళ్ళు మళ్ళీ రమ్మంటారు, ఎప్పుడు రమ్మంటారు అని చూస్తున్నారు, మేము ఎప్పుడు వెళ్ళాలని చూస్తున్నారు అని అట్లా అనిపించి మేమైతే తొందరగానే వెళ్ళినాము. ఫ్రైడే రోజు వెళ్ళినాము, సాటర్డే రాఖీ పండుగ చూసుకొని సండే నుంచి వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాము. వెనస్డే అన్నట్టు పెళ్ళి, ఇంకా ఫ్రైడే అయితే మళ్ళీ రిటర్న్ వచ్చేసినాము. ఈ విధంగా హల్దీ ఫంక్షన్ అయితే జరిగింది. అక్కడ మస్తు వర్షం పడ్డది అన్నట్టు. ఆ వర్షం టెంట్ల నుంచి వాటరు అవి ఎంత బయటికి వెళ్ళగొట్టినా కూడా అంత వర్షానికి ఆగడం అంటే మస్తు కష్టం. అట్లా జరిగింది.
మనకు ఏ సిచ్యువేషన్ అయినా కూడా ఈ వర్షాకాలం అయితే అసలు పెట్టుకోవద్దు. పాపం ఇక్కడ ఇంకొకటి ఏంటంటే వాళ్ళు డెకరేషన్ ఒకటి ఆర్డర్ చేస్తే ఒకటి చేస్తే ఇంకొకటి అయితే చేసిర్రు వాళ్ళు. అట్లా కూడా కొంచెం ఆమె <laughs> డిసప్పాయింట్ అయింది. కానీ మేమే ఇక కొంచెం కూల్ చేసినాం అన్నట్టు. వాళ్ళు డిసప్పాయింట్ అయితే మనం ఇంకా చేస్తే మళ్ళీ ఇంకా బాధ అనిపిస్తుంది కదా, ఏం కాదు బాగానే ఉంది అట్లా అని చెప్పేసినాం. ఇదైతే వాళ్ళ గ్యాంగ్ మొత్తం ఫ్యామిలీ వాళ్ళైతే ఫొటోస్ దిగుతున్నారు. వాళ్ళ వీళ్ళ అంతా అయిపోయేదాకా చూస్తున్నారు ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ కూర్చొని, ఇలా అందరిది ఎప్పుడు అయిపోతుందా, మేము ఎప్పుడు అక్కడికి వెళ్ళి మొత్తం ధూమ్ధామ్ చేద్దామా అని చూస్తున్నారు. వాళ్ళైతే దిగని నెక్స్ట్ మా సంగతి చూస్తామని అనుకున్నారు వాళ్ళు. అట్లా చూసిర్రు. ఇక వీళ్ళందరూ అయిపోయాక చూసిర్రు, ఒక్కొక్కరు లేచి ఇక కథం స్టార్ట్ చేసిర్రు. వీళ్ళ పర్ఫార్మెన్స్ అంతా చూపించిర్రు. ఇక హల్దీలా మంచిగా అందరు సేమ్ డ్రెస్లు వేసుకొని టైంకి వచ్చిర్రు. ఆమె స్టేజ్ ఎక్కినాక అప్పటి వరకు కూడా ఆమె డల్గానే ఉంటుండే, ఎందుకంటే మా ఫ్రెండ్స్ ఇంక అత్తలేరు అని చెప్పేసి ఆమెను స్టేజ్ టైం అవుతుందని స్టేజ్ ఎక్కించినాక కూడా ఆమె అదే డల్గా ఉంటుండే. కానీ ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినాకనైతే అసలు వాళ్ళని చూసుడుతోనే ఆమె ఫేస్లో ఒక తెలియని హ్యాపీనెస్ అసలు ఘోరంగా మస్తు అనిపించింది అది చూస్తే. ఇక్కడ చూస్తున్నారా వాళ్ళ హడావిడి ఎట్లున్నదో, అంత ఘోరంగా ఎంజాయ్ చేసిర్రు మంచిగా. వీళ్ళతోనే మంచిగా అనిపించింది అని చెప్పుకోవాలి హల్దీలా. ఏదైనా సరే ఫ్రెండ్స్ వల్లనే మంచిగా ఉంటుంది నాకు తెలిసినంత వరకు అయితే.
బయట నుంచి గాలి కూడా మంచిగా ఉన్నది చల్లగా.
Ready one two ready one వెనుక జరుగు, ముందుకు పోతాను. రెడీ వన్ టూ త్రీ అంటే రెడీ వన్ టూ త్రీ. చేయిలు అడ్డం పెట్టు మంచిగా. ఎస్, నువ్వు చేయిలు దగ్గర పెట్టకు, అట్లే పెట్టు. ఆ చేయిలకు చేయిలకు కొట్టాలి. Ready one two three. మళ్ళొకసారి జల్దీ.